Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నో
సార్, పహల్గామ్లో ఉగ్రదాడి చేసిన టెర్రరిస్టులు నలుగురు శ్రీలంకలో ఉన్నారు, శ్రీలంకలో దొరికిపోయారు, వాళ్ళని పట్టేసుకున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి శ్రీలంకకి టెర్రరిస్టులు ఎలా వెళ్ళారు, మరి నిజంగా వాళ్ళని పట్టేసుకున్నారు, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా మనకు పహల్గామ్ దాడి ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఏదైతే ఉందో బైసరాన్ మెడోస్లో జరిగింది. అది బైసరాన్ వ్యాలీ అని కూడా అంటారు. సో అందులో ఇరవై ఆరు మంది చనిపోయారు, ఇరవై ఐదు మంది ట్రావెలర్స్, అందులో ఒకరు నేపాలు, ఒక local horse rider, Kashmiri horse rider, మొత్తం ఇరవై ఆరు మంది చనిపోయారు. దీనికి సంబంధించి ఎన్ఐఏ చేతికి ఇన్వెస్టిగేషన్ ఇచ్చారు. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ అంటే. సో అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎన్ఐఏనే టేకప్ చేస్తుంది కాబట్టి ఎన్ఐఏ గత పది రోజుల నుంచి కూడా వీళ్ళని పట్టుకోవడానికి కాశ్మీర్లో టెస్ట్ వేసి పెద్ద ఎత్తున ఆపరేషన్స్ చేస్తుంది. దాదాపు ఎనిమిది వేల మందిని ఇప్పటివరకు విచారించింది. అందులో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ యూత్ని పట్టుకొని వాళ్ళని క్షుణ్ణంగా విచారించారని చెప్తున్నారు. దాదాపు ఇరవై మంది ఇప్పటి వరకు గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ అంటారు, గ్రౌ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు వాళ్ళని, ఓజీడబ్ల్యూ. ఈ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటే టెర్రరిస్టులకి ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ నెట్వర్క్ ఉంటుంది కాశ్మీర్లో. వీళ్ళు టెర్రరిస్టులకి హెల్ప్ చేస్తుంటారు. వీళ్ళు బయట నార్మల్గా టీచర్స్ గానో షాప్ ఓనర్స్ గానో ఏదో ఒక పనులు చేసుకుంటూ నార్మల్ పీపుల్ లాగే ఉంటారు. వీళ్ళని ఓజీడబ్ల్యూస్ అంటారు, ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు. ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నట్టుగా ఎన్ఐఏ గుర్తించింది. అయితే ఈ పాల్గొన్న వాళ్ళు పాల్గొనిందేమో అక్కడ పాల్గొనింది నలుగురు అని చెప్తున్నారు. అందులో నాలుగు పేర్లు కూడా రిలీజ్ చేశారు. ఇద్దరు ఇద్దరు పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు. హషీమ్ మోసా అలియా సులేమాన్, అతను నెంబర్ వన్, అతను మిలిటరీలో కూడా పనిచేస్తాడు, స్పెషల్ ఫోర్సెస్లో అతను ఉన్నాడని చెప్తున్నారు. రెండవది అలీబాయ్ అలియాస్ తలహాబాయ్. ఈ అలీబాయ్ అలియా తలహాబాయ్ కూడా పాకిస్తాన్ టెర్రరిస్టు. వీళ్ళు కాకుండా కాశ్మీరు టెర్రరిస్టులు, కాశ్మీర్లో ఉంటున్న టెర్రరిస్టులు ఎవరు అంటే అదిల్ తోకర్ అండ్ ఆసిఫ్ ఫౌజీ, వీళ్ళిద్దరు. ఈ నలుగురు పేర్లు కూడా అనౌన్స్ చేశారు. వీళ్ళు కాకుండా వీళ్ళకి వెనుక తట్టుగా బ్యాకప్గా ఇంకొక ముగ్గురు ఉన్నారు. మొత్తం ఏడు మంది గ్రూపు దీన్ని అటాక్ చేశారు. ఆల్రెడీ నాలుగు ఏరియాలని వాళ్ళు ఐడెంటిఫై చేసి నాలుగుని రెక్కీ చేశారు. అందులో ఇది బెటర్గా ఉందని వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే పెహల్గామ్ నుంచి ఇది ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెహల్గామ్ నుంచి ఏ రకమైన రోడ్డు మార్గం కానీ ఇంకోటి కానీ లేదు, కేవలం నడిచి రావాలి, లేదా పోనీ అనే పొట్టి గుర్రాల మీద ఎక్కి రావాలి. సో కాబట్టి ఇక్కడ అటాక్ చేస్తే కూల్గా మన టైం ఉంటుంది, కూల్గా అటాక్ చేసుకోవచ్చు, అటాక్ చేసి కూడా రిట్రీట్ అయిపోవచ్చు అనేది వాళ్ళు అనుకున్నారు. అది నిజం కూడా అయింది. దాదాపు వన్ అవర్ వరకు అక్కడికి ఎవరు రాలేదు. జరిగిన వన్ అవర్ వరకు కూడా ఎటువంటి సాయుధ ఫోర్స్ అనేది అక్కడికి రాలేదు. కాబట్టి ఏడు మామూలుగా ఏంటంటే ఎప్పుడు అటాక్స్ ఇట్లాంటి మిలిటరీ అంటే మిలిటరీ లెవెల్ అటాక్స్ అంటాం. మావోయిస్టులు కానీ లేకపోతే టెర్రరిస్టులు కానీ అటాక్స్ వెరీ ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఒక రకంగా మిలిటరీ పద్ధతుల్లోనే వీళ్ళు అటాక్స్ చేస్తారు. ఒక అసాల్ట్ టీం ఉంటుంది, డిఫెన్స్ టీం ఉంటుంది, దానికి సంబంధించి ప్రొటెక్షన్ కోసం అంటే ఇతర పనుల కోసం కూడా పెట్టుకుంటారు. సో ఇక్కడ నలుగురు పార్టిసిపేట్ చేశారంటే ఖచ్చితంగా వీళ్ళ వెనక అక్కడే ఆ అడవిలో ఒక నలుగురు ఐదుగురు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఫుడ్డు వీళ్ళకి, ఆ తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్టు, వీళ్ళకి ఏమన్నా గాయాలైతే ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఇట్లాంటివి ఉంటుంది. తర్వాత అక్కడ పైలట్ కూడా ఉంటారు. పైలట్ అంటే రిట్రీట్లో వెళ్ళాలంటే అక్కడ లోకల్గా ఆ ఏరియా మీద పట్టున్న ఒక అతను కూడా పెట్టుకుంటారు. ఆ దారులు అవన్నీ తెలియాలి, ఎందుకంటే వీళ్ళకి కొత్తగా అవ్వచ్చు. కాకపోతే రెక్కి వీళ్ళు చేస్తుంటారు. దాదాపు ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు నడిచి రెక్కి చేశారని చెప్తున్నాను. నేను కూడా మావోయిస్టులో చూశాను. వాళ్ళు కూడా ఎక్కడన్నా సిటీలో అటాక్ చేయాలనుకుంటే సిటీ నుంచి ఎలా రిట్రీట్ అవ్వాలనేది నడిచే చూస్తారనమాట. అంటే బై వాక్ చూస్తారు. దానివల్ల ఏమవుతుందంటే టెర్రైన్ మీద మనకు మంచి పట్టు ఉంటుంది. సో అలాగే వీళ్ళు కూడా ఒక ఇరవై రెండు కిలోమీటర్లు నడిచి ఇక్కడికి వచ్చారని, మొత్తం ఒక వారం నుంచి ఇక్కడే ఈ ఏరియాలో తిరుగుతున్నారనేది వాళ్ళు దానికి సంబంధించిన ఫుడ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఇతర ఇతర ఇవి తెచ్చుకున్నారు. ఇవన్నీ గుర్తించింది. అయితే ఇప్పటి వరకు పట్టుకోలేకపోయింది. పట్టుకోలేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ టెర్రైన్ టెర్రైన్ అంటే ఆ ప్రాంతం, ఆ ప్రాంతం అనేది దట్టమైన అడవితో కూడుకుంది. ముఖ్యంగా పిర్పంజల్ రేంజ్ ఫారెస్ట్ అంటారు దాన్ని కాశ్మీర్లో. పిర్పంజల్ రేంజ్ ఫారెస్ట్ వచ్చి ఒక దుర్గమమైన అరణ్యం. సో దాంట్లో అనేక దారులు ఉంటాయి, అనేక గుహలు ఉంటాయి, రకరకాల వ్యవహారాలు ఉంటాయి. అక్కడ దట్టమైన అరణ్యం, దాంట్లో వీళ్ళు వెళ్ళి పట్టుకోవడం కష్టంగా ఉంది ఎక్కడ ఉన్నారా అని. రెండవది సెల్ఫ్ రిలయన్స్ అండ్ ప్రిపరేషన్ అనేది టెర్రరిస్టులకి బాగా పెరిగింది ఈ మధ్యకాలంలో. అంటే వాళ్ళు పది రోజులైనా ఇరవై రోజులైనా ఆల్రెడీ అడవుల్లో కొన్ని చోట్ల డంపు ఫుడ్ పెట్టేసుకున్నారు వాళ్ళు అక్కడక్కడ. సో ఈ ఎక్కడైనా ఒక చోట ఏదైనా ఇంకొక చోట వాళ్ళకి ఫుడ్ డంప్ ఉంటుంది. అట్లాగే వంట చేసుకోవడానికి కూడా కొన్ని పాత్రలు అవన్నీ కూడా కొన్ని ఏరియాలో పూడ్చిపెట్టేసుకున్నారు. సో ఇట్లా వాళ్ళు ఫుడ్, మెడిసిను, తర్వాత కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కూడా మామూలుగా అయితే టెర్రరిస్టుల ఫోన్లని వాటిని ఇంటర్సెప్ట్ చేయడం అనేది మన వాళ్ళకి బాగా ఈజీగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమయ్యారు టెర్రరిస్టులు అంటే చైనా నుంచి శాటిలైట్ ఫోన్ టెక్నాలజీ తీసుకొచ్చి అవి ఎన్క్రిప్టెడ్ మెసేజెస్ ఉంటాయి, దాన్ని ఇంటర్సెప్ట్ చేసే మెకానిజం మన ఇండియన్ ఆర్మీకి కావచ్చు, ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి లేదు. అందువల్ల కూడా వీళ్ళని పట్టుకోవడం కష్టమవుతుంది.
నాలుగవది లోకల్ సపోర్ట్. ఎప్పుడైనా కూడా టెర్రరిస్టులకైనా మావోయిస్టులకైనా ప్రజల సపోర్ట్ లేకపోతే వాళ్ళు సర్వైవ్ కాలేరు. ఖచ్చితంగా ప్రజల సపోర్ట్ ఉంటుంది. కాశ్మీర్లో కూడా అనేక మంది యాంటీ ఇండియన్ సెంటిమెంట్ ఉన్న పీపుల్ ఉంటారు. వాళ్ళు ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. సో అందువల్ల వీళ్ళు జనంలో కలిసిపోయే అవకాశం ఉంది. చాలాసార్లు మావోయిస్టులు ఏం చేస్తారంటే ముందే ఒక అటాక్ చేయాలనుకో ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న సింగిల్ బెడ్రూములు కానీ, లేకపోతే బ్యాచిలర్స్ వరుసగా ఉన్న చోట రూములు కానీ, లేకపోతే పీజీ హాస్టల్ లాంటివి రూములు కానీ తీసుకునేస్తారు. సో హత్య చేసి వాళ్ళు కూల్గా అక్కడ ఉంటారు. అక్కడ ఫుడ్ అన్నీ ఉంటుంది, టీవీ చూసుకుంటాను, ఇంకోటి చూసి కూల్గా ఉంటారు. వీళ్ళేమో రూట్లన్నీ ఎదుగుతుంటారు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు అన్నీ. వీళ్ళేమో నగరం నడిబొడ్డులోనే చిన్న స్లమ్ ఏరియాలోనో లేకపోతే ఎక్కడో చోట ఉంటారు. సో అది ఎట్లా కనిపెడతారు? అలాగా ఈ టెర్రరిస్టులు కూడా ముందే ఇవన్నీ ప్లాన్ చేసుకొని ఉండే అవకాశం కూడా ఉంది. అప్పుడు వాళ్ళని కనిపెట్టే అవకాశం కూడా లేదు. సో అదొక ఇది. రెండవది ఏంటంటే మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ టెర్రరిస్ట్ వ్యవస్థను డామినేట్ చేసే విధంగా అప్డేట్ కావట్లేదన్న విమర్శ కూడా ఉంది. ఏదేమైనా ఈ అనేక కారణాల వల్ల వాళ్ళని ఇప్పుడు పట్టుకోవట్లేదు. నిన్న ఒక వార్త వైరల్ అయింది. అదేంటంటే చెన్నై నుంచి బండారు నాయక ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఒక flight U L one double two, ఇది శ్రీలంకన్ ఎయిర్వేస్ ఫ్లైట్. ఈ ఫ్లైట్లో ఒక ఆరు మంది ఈ టెర్రరిస్టులు ఇక్కడ నుంచి చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి ఫ్లైట్ ఎక్కారనే వార్త వైరల్ అవుతుంది. ఈ న్యూస్ ఎన్ఐఏకి లీక్ అయిందని ఎన్ఐఏ శ్రీలంకన్ అథారిటీస్ని అలర్ట్ చేశారు. దాంతో వాళ్ళు కొలంబోలో ఈ ఫ్లైట్ని ఆపేశారు. కొలంబోలో ఆపేసి మొత్తం క్షుణ్ణంగా ఎవ్రీ ప్రయాణికుడిని క్షుణ్ణంగా చెక్ చేశారని చెప్తున్నారు. ఆ చెక్ చేసినప్పుడు అనుమానితులుగా ఒక ఆరు మంది అయితే దొరికారు. ఆరు మందిని హెల్డప్ చేశారు. ఆరు మందిని హెల్డప్ చేసి ఎన్ఐఏ వాళ్ళని పిలిపించారని చెప్తున్నారు. ఎన్ఐఏ వాళ్ళు కొలంబో వెళ్ళి ఈ ఆరు మందిని వాళ్ళ వివరాలు మొత్తం డీటెయిల్గా కనుక్కోవడం, వాళ్ళ అడ్రస్లు ఏంటి, అక్కడ అడ్రస్ల దగ్గరికి పోలీసులను పంపించి వీళ్ళు చెప్పింది నిజమా కాదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇది నికరంగా టెర్రరిస్టులైనా లేకపోతే టెర్రరిస్టులకి హెల్ప్ చేసిన వాళ్ళ వీళ్ళు ఎవరు, లేదంటే ఫాల్స్ అలారం అంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే రాంగ్ ఇన్ఫర్మేషన్లు కూడా ఇట్లాంటి దాంట్లో వస్తుంటాయి. సో అది కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరిగి ఈరోజు పదకొండవ రోజు, పదకొండు రోజులు అయిపోతున్నా ఇప్పటికి కూడా మనం ఈ టెర్రరిస్టులను పట్టుకోలేదన్న విమర్శ పెద్ద ఎత్తున వస్తుంది. మామూలుగా టెర్రరిస్టులను పట్టుకొని వీళ్ళిద్దరూ పాకిస్తాన్ అనేది నిరూపిస్తే మనకు వరల్డ్ వైడ్గా కూడా మద్దతు దొరుకుతుంది. ఎందుకంటే పాస్ పాక్లో నుంచే టెర్రరిస్టులు వచ్చి మా దేశంలో, మా భూభాగంలో మా ప్రజల్ని చంపినారనే ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్ళచ్చు.
కానీ అది జరగట్ల. అందుకని మోడీ ప్రభుత్వం వెయిట్ చేస్తుంది. పాకిస్తాన్ మీద ఏదైనా అటాక్ చేయాలన్నా కూడా ప్రూఫ్ ఉండాలి ప్రపంచానికి మనం. ఎందుకంటే ప్రపంచంలో అనేక దేశాలు మనకి మీరు రిస్ట్రిక్ట్గా ఉండండి, మీరు రిస్ట్రైన్గా ఉండండి, అటాక్ చేయకండి అని మనకి చెప్తున్నా, ఇంక్లూడింగ్ అమెరికా. సో అందువల్ల మనం తొందరపడేదన్న నిర్ణయం తీసుకుంటే దాని రిపర్కషన్స్ చాలా సీరియస్గా ఉండే అవకాశం ఉంది. మన దేశం ప్రపంచవ్యాప్తంగా బ్యాన్ చేసే అవకాశం ఉంది, వ్యాపార పరంగా కావచ్చు, ఇంకొక రకంగా కావచ్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఒక మూవ్ అనేది చేయాలి. సో అందుకని ఈ నలుగురు దొరకడం అనేది చాలా కీలకమైన విషయం.